హాయ్ అందరికీ. సోషల్ మీడియాలో ఈ మధ్య ఒక నంబర్ చాలా వైరల్ అవుతుంది, nine eight five double one four five zero four five. దీనిని ప్రధానమంత్రి కార్యాలయ అవినీతి హెల్ప్ లైన్ నంబర్ అని చెబుతూ ఉన్నారు. కానీ ఇది తప్పు సమాచారం. ఈ నంబర్ భారతదేశానికి సంబంధించింది కాదు. ఇది నేపాల్లో ఉన్న ఒక హెల్ప్ లైన్ నంబర్. అంటే మన దేశంలో అవినీతి ఫిర్యాదులు చేయడానికి ఈ నంబర్కు ఎలాంటి సంబంధం లేదు. ప్రధాని మంత్రి కార్యాలయం అంటే పిఎంఓ కూడా ఇలాంటి నంబర్ ఏది ప్రకటించలేదు. అసలు పిఎంఓ లేదా భారత ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లో ఈ నంబర్ ఎక్కడా లేదు. మీకు నిజమైన హెల్ప్ లైన్ కావాలంటే భారత ప్రభుత్వ సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ అంటే C V S number one eight double zero double one zero one eight zero లేదా వన్ నైన్ సిక్స్ ఫోర్ను ఉపయోగించుకోవచ్చు. కాబట్టి జాగ్రత్త, సోషల్ మీడియాలో వచ్చే ప్రతి మెసేజు నంబరు నమ్మకండి. ఒకసారి నిజమా కాదా అని చెక్ చేసుకోండి. తప్పు సమాచారం పట్టడం వల్ల ఇతరులు మోసపోవచ్చు. మరిన్ని నిజమైన ఫ్యాక్ట్ చెక్ల కోసం telugupost డాట్ కామ్ను ఫాలో అవ్వండి.